నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ఆటో స్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అనారోగ్యంతో మృతి చెందడంతో శుక్రవారం నాడు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన 2004 నుండి 2014 వరకు రెండుసార్లు ప్రధానిగా బాధ్యతలను చేపట్టి దేశ అభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయుడని, మన్మోహన్ సింగ్ పరిపాలనలో ఉపాధి హామీ పథకం లాంటి పథకాలను ప్రవేశపెట్టిన అఖండని, ఆయన అనారోగ్య కారణంగా గురువారం రాత్రి మరణించారని తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు శోకసముద్రంలో మునిగామాని, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఆర్థిక విధాన విషయాలలో విస్తృత విజయాలను సాధించారని వారు తెలిపారు. 1991 సంవత్సరంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఆర్థిక సంస్కరణల వలన భారతదేశ చరిత్రలో ముఖ్యంగా భావించబడ్డారని, ఆయన దేశ ప్రధానిగా రెండు పర్యాలు చేయడంతో భారతదేశం ఎన్నో అభివృద్ధి పనులు చేశారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు శేఖగౌడ్, దుర్గగౌడ్, అంజాగౌడ్, వెల్దుర్తి పట్టణ అధ్యక్షులు హౌస్ల మల్లేష్ చారి, ముక్తాబాయ్, ముసలయ్య గారి శ్రీశైలం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గవర్నర్గా వివిధ హోదాల్లో పనిచేస్తూ 1991 సంవత్సరంలో దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు తన క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో దేశాన్ని ఫైనాన్స్ మినిస్టర్గా ప్రపంచ దేశాల్లో ఒక సముచిత స్థానం, గౌరవం దక్కేటట్టు కృషి చేయడం జరిగింది. పివి నరసింహారావు గారి కాలంలో మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక సరళీకృత విధానాల వల్ల, గ్లోబలైజేషన్ వల్ల, బ్యాంకుల ప్రైవేటీకరణ వల్ల, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణం చేయడం వల్ల మరి దేశం ఈరోజు ఈ స్థితిలో ఉందంటే మన్మోహన్ సింగ్ గారే ఆద్యులని చెప్పవచ్చు. తదనంతరం మరి రెండుసార్లు దేశ ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు తన హయాంలో పేదల కోసం, అనేక అన్ని వర్గాల కోసం అనేకటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆహార భద్రత చట్టమైతేనేమి, అదేవిధంగా విద్యా హక్కు చట్టం అయితేనేమి, మరి సమాచార హక్కు చట్టం అయితేనేమి, మరి ఉపాధి హామీ పథకం వంటి పథకాలు అయితేనేమి, అనేకటువంటి పథకాలు ప్రవేశపెట్టి దేశంలో మరి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు వచ్చే విధంగా కృషి చేసి దేశానికి ఎనలేని అభివృద్ధిలో కృషి చేయడం జరిగింది. మరి ఈరోజు మన్మోహన్ సింగ్ గారు లేని లోటు భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.